రోడ్డుకి దీనికి సంబంధం లేదు.
ఈకేవైసీ చేయించాలి నాకు మరి ఉన్నట్టు అయితేనే అట్ట.
ఈ ఎవరు వీళ్ళే పంపారు మరి.
మళ్ళీ మళ్ళీ రాయించుకొచ్చి ఈ క్రాప్ గింతే కదా మరి ఈ కట్టడి చేసి కట్టడి పెద్ద మరి ఎట్లా స్వామి రాలేదు మేడం. బ్లాక్లు అమ్ముకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? ఎకరానికి మూడు బస్తాలు అంటే సరిపోయినట్లేదు, మళ్ళీ రావద్దంటారు కదా, మరి కట్టడి చేసినట్టు కనబడుతుంది కదా. వాళ్ళు ఏం పెట్టిందంటే రైతులు తిరగద్దు అని గవర్నమెంట్ ప్రభుత్వం ఏం చెప్తుంటే రైతులు తిరగద్దు, రైతులకు ఇబ్బ ఇదే కోసం అని చెప్పొద్దు అంటే కానీ కట్టడి చేసినట్టు లేదు కదా. మూడు బస్తాలు తీసుకొని రెండు బస్తాలు తీసుకోవద్దని అంటే ఇక అంటే మళ్ళీ దానివల్ల రైతులకు ఇబ్బంది కదా సరిపోకపోతే. వాళ్ళే రైతులే అంటారు. ఇప్పుడు రైతులే రైతులే ఇక్కడ చెప్తారు మేడం, నాకు నాలుగు బస్తాలు పడతాయి, ఎకరానికి నాలుగు బస్తాలు పడతాయి, మళ్ళీ రావద్దు అంటారు. మళ్ళీ ఇప్పుడు తర్వాత ఎక్కడ ఏ షాప్ అని కూడా తెలియదు కదా, ఎక్కడ పడితే అక్కడ తీసుకోమంటారు. కానీ ఒకటే షాప్కి వస్తే మళ్ళీ అందరు కూడా మళ్ళీ అదే లైన్ కట్టారు కదా. ఇప్పుడు తప్పిన బాధ ఏమన్నా దీనివల్ల అంటారు. ఇప్పుడు రేపు ఎంత యూరియా ఎంత మన మన రజనీ గారు రారా, ఒకటి వినతి పత్రం ఇస్తాం, పాటించండి. వినతి పత్రం ఇస్తాం అన్నట్టు మళ్ళా, ఎందుకంటే ఒకటి వినతి పత్రం ఇస్తాం, దాని మీద ఒక పది నిమిషాలు ఇచ్చుకోవడానికి అందరూ ఉన్నాం ఇక్కడ. ఇంకా టైం ఉన్నట్టు కదా మేడం, ఇంకా
బండి కిందకే వేసుడే మొత్తం కట్ట కింద మన
మరి ఈ ఇచ్చే మూడు బస్తాలు కూడా కనిపిస్తలేవు కదా.
ఇప్పుడు ఎకరా మూడు తొమ్మిది పద్దెనిమిది అంటే.
దానికి ఎకరానికి మూడు బస్తాలైనా కరెక్ట్ రాదు. ఇప్పుడు ఐదు ఎకరాలు కదా, ఎన్ని బస్తాలు రాదు? రైతులకు సరిపడాన్ని పంపిణీ చేయాలని చెప్పేసి సంద ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏవో గారికి వినతిపత్రం వేయడం జరిగింది. ఎకరానికి నాలుగు బస్తాలు ఇస్తే తప్ప వేరే మార్గం లేదు. ఇప్పుడు ఎకరానికి రెండున్నర బస్తాల చొప్పున రావడం జరుగుతుంది. అది కూడా ఎక్కడ ఇస్తారో తెలియదు.
ఈ కార్డు ద్వారా ఇవ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఎక్కడ తిరగాలి, ఏ షాప్ పోవాలని చెప్పేసి అయోమయం ఉన్నది కాబట్టి ఆ షాప్ పేరు రాస్తే బాగుండని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బ్లాక్ మార్కెట్ పోకుండా చూడాలని చెప్పేసి కోరడం జరుగుతున్నాం. అదేవిధంగా సప్లయర్ షాప్ యజమానులు కూడా లింక్ పెట్టకుండా అమ్మకుండా చూడాలని చెప్పేసి అధికారులను కోరుతున్నాం. ఏదైతే ఎవరైతే లింక్ పెట్టి అమ్ముతారో వాళ్ళపై చర్య తీసుకోవాలి, బ్లాక్ మార్కెట్ చేసిన వారిపై చర్య తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేట్లు కూడా ప్రభుత్వం నిర్ణయించిన రేట్ల ప్రకారం అమ్మాల్సిన అవసరం లేదు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే రైతులకు ఏదైతే సరిపడే ఎరువులు అందించాలని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వం లా గతంలో చేసిన తీరుగా చేయకుండా ఇప్పుడు రైతులను ఇబ్బంది పెట్టకుండా కొంత రైతులను వాళ్ళ పని పోకుండా చూడడం కోసం వాళ్ళకి సరిపడే ఎరువులు ఇచ్చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు ప్రతి రైతుకు ఒక ఎకరానికి రెండు బస్తాలు కాదు, మూడు బస్తాలు నరన్న రాస్తే సరిపోతుంది.
మూడు బస్తాల నర నాలుగనాల నాలుగంటే తాపకు రెండు తాపకు రెండు
మళ్ళా ఒక్కొక్క గ్రామానికి నాలుగు బస్తాలు నాలుగు బస్తాలు రాయాలి. నాలుగు బస్తాలు రాయాలి. అది నాలుగు అంచేయి
రెండు సార్లు చల్లుకోవడానికి.
రెండు కళ్ళు చల్లుకోవడానికి. మళ్ళీ ఇంకొకటి, ఒక్క గ్రామానికి ఒకటే షాపు అయితే వాళ్ళు ఆ షాప్కి వచ్చి తీసుకుపోతారు. ఇక అందరికి ఒకటే షా ఇక్కడ వచ్చినాయి అక్కడ వచ్చినాయి అని ఉరుకుతే మళ్ళీ ఎప్పటి లెక్కనే అవుతుంది, బస్తాలు దొరకాయి. ఆడ మళ్ళీ పోయి లైన్ లేని వాడే తనుకునుడే, అందరు రోడ్ ఎక్కుడే అవుతుంది. అది పద్ధతి కాదు.
షాపు ఖచ్చితంగా అలాట్ చేయాలి. షాప్కే ఇస్తే బాగుంటుంది. రెండు సార్లు ఇలా తాపకు రెండు బస్తాల చొప్పున ఎకరాన ఇచ్చినట్టయితే అవి సరిపోతాయని మా ఆలోచన.
ఎక్కడ రెండు బస్తాలు సరిపోతాయి? నాలుగు రెండు దఫాలా
నాలుగే తాపకు రెండు సార్లు రెండు తపాలు అంటున్నారు. అట్లా మనం చెప్పేది సరిపోతాయి ఎకరాన.
ఇప్పుడు జనరల్గా అలాట్మెంట్ చేసినట్టు కాకుండా ఒకటే ఒక షా- కొంత రైతు ఒక క్లస్టర్కు ఒక షాప్ అలాట్ చేస్తే వచ్చినప్పుడు అది రెగ్యులర్గా పంపకం జరుగుతుంది.
దగ్గర
అట్లా కానీ ఇక మళ్ళీ రైతులు ఎక్కడ వచ్చినా అక్కడ తిరగాలి, ఇక్కడ తిరిగి గుండ్రా తిరుగుడు అవుతుంది అంటారు, అక్కడ ఎక్కడ ఇక్కడ ఎక్కడ తిరుగుతుంటారు.
ఇక్కడికి అక్కడ అంటే
మరి ఇప్పుడు మీ టోటల్ అసెస్మెంట్ దొరుకుతుంది, ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎంత పంట అవసరం పడుతుంది, అవసరాన్ని బట్టి రైతులకు క్లస్టర్గా ఒక క్లస్టర్కు ఒక షాప్ అలాట్ చేస్తే అక్కడ నుంచి తీసుకుంటారు వాళ్ళు. అట్లా అట్లా పెడితే మంచిది పద్ధతే.
కదా.
కానీ అది ఇంప్లిమెంట్ చేస్తారా అనేది నమ్మకం లేదు.